ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల tirupati దేవస్థానంలో గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీటీడీని తమ సొంత ఎస్టేట్గా మార్చుకుందని, స్వామివారి ఖజానాను కొల్లగొట్టి తమ జేబులు నింపుకుందని, శ్రీవారికి చెందిన ప్రతి పైసాను తిరిగి స్వామివారికి చెందేలా చేస్తామని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన పలు అంశాలను మీడియా ముందు ఉంచారు. ధర్మక్షేత్రమైన ధార్మిక క్షేత్రంలో ప్రతిదీ దాపరికాలేనని, అన్ని దోపిడీ వ్యవహారాలని గత ప్రభుత్వం చేసింది ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అన్ని దోపిడీ వ్యవహారాలనని గత ప్రభుత్వం చేసిందని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కోటపై ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ తాను టీటీడీ ఆస్తులకు రక్షకుడుగా ఉంటానని తెలిపారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా రెండవసారి ఎన్నికైనందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ తాను టీటీడీ ఆస్తులకు రక్షకుడిగా ఉంటానని తెలిపారు. గతంలో పరకామణిలో దొంగతనం కేసులో పట్టుబడిన రవికుమార్ను రక్షించేందుకు గత ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. దొంగతనం చేసే సమయంలో పట్టుబడిన సీసీ ఫుటేజ్లను, వీడియోలను శివశంకర్ అనే ఎస్ఐ క్యాడర్ వ్యక్తి వాడని నాశనం చేసినందుకు టీటీడీ ఆయనపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం విస్మయం కలిగిస్తోందన్నారు. భక్తులు సమర్పించే కానుకలను పక్కదోవ పట్టించి తమ స్వలాభాలకు వాడుకుంటున్న సంఘటనలను ఆయన విమర్శించారు. ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత ఐదేళ్లలో వైసీపీ గవర్నమెంట్ టీటీడీని నిలువు దోపిడీ చేసిందని ఆయన విమర్శించారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి అన్ని వివరాలు తెలియజేసి దోషులైన వారిపై శిక్షలు పడేలా తెలియజేస్తామని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
క్లీన్ ఫస్ట్ లైన్లోనే అర్థమైపోయింది. ఫస్ట్ లైన్లోనే మొత్తం స్టాఫ్ కొంతమంది కుమ్మక్కయ్యి భక్తులు సమర్పించుంటే కానుకల్ని మిస్యూజ్ చేశారు, తమ సొంత అవసరాలకు వాడుకున్నారు. అసలు ఒక్కొక్క రిపోర్ట్ కానీ చదువుతా అంటే దాదాపు ఇది యాభై పేజీలు ఉంది మిత్రులారా. There was no record registers, no record registers and they misusing that articles, items, some given to the pilgrims, some given to the pilgrims, కొన్ని భక్తులకి ఇచ్చారు, and remaining one taken by the officer. అధికారులు తీసుకునేసారు మిత్రులారా. అక్కడ నుండి ఏంది, ఏం జరుగుతుంది కొండ మీద, ఏం జరిగింది కొండ మీద? అప్పుడు నుండి అధికారులు నిద్రపోతున్నారా? ఇంతంతా జరిగింది కదా. దీని ఫైనల్ రిపోర్ట్ చదువుతాను చూడండి, ఇది ఫైనల్ కంక్లూజను. ఇంకోటి అనెక్స్లో నెంబర్ నైన్లో stolen items that is cash was used for office stationery అంట. ఏందయ్యా ఇది? దొంగలిచ్చిన డబ్బుని నువ్వు రికవరీ చేసి నీ ఆఫీస్ స్టేషనరీకి వాడుకుంటావా? ఏం కర్మయ్యా ఇది? టీటీడీ లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో దొంగల డబ్బుతో స్టేషనరీ కొనుక్కుంటు నువ్వు. సరే, the దొంగ తాపి దాని దారిపైన డబ్బుని ఆఫీసర్లు తీసుకొని స్టేషనరీకి వాడుకుంటారా? ఇదే ఆడ న్యాయం అయ్యా? అందుకే నేను అడుగుతున్నా, అసలు ఏం జరిగింది కొండ మీద? ఐదేళ్ళలో పూర్తిగా తిరుమల tirupati దేవస్థానాల్ని ఎంతవరకు ఎంతవరకు దోచుకోవాలో అంతవరకు దోచుకున్నారు మిత్రులారా. చాలా బాధతో మాట్లాడుతున్నా నేను. యాక్చువల్గా ఇది ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా బయట కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ భక్తులకు తెలియాలి. గత ప్రభుత్వ ఆగడాలు, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్వాకం భక్తులకు తెలియాలి. అప్పుడు నుండి అధికారులు ఏం చేశారు, ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎవరిని కాపాడడానికి?